తుర్కొల్ల పిల్లలమయ్య బురకల శ్రీకాంతలము రైకగుట్టు బురకగుట్టు ముందలిగల్ల ముద్దుగా గుట్టు ఏం కుట్టు నీ మిషన్ కుట్టు బే కుట్టు నా ముందల గుట్టు.
పాటలు నిజంగానే అన్ని మంచిగా ఉన్నాయి.
పోతుంది మేడం.
మొదలు నిన్నేం కట్టేసుకొని పట్టేసుకొని మీ హైదరాబాద్కి ఏం తీసుకోం కానీ పాడు ఇంకా ప్రశాంతంగా పా మంచిగా నవ్వుకుంటట్టు నేను ఈ పాటలు.
ఎన్ని కొట్టినారయ్యా ఓ పోలీసయ్యా, ఎన్ని కొట్టినారయ్యా ఓ పోలీసయ్యా, ఐదు కొట్టినారమ్మా ఓ మేరజాని, ఐదు కొట్టినారమ్మా ఓ మేరజాని, ఐదు గంటల టయాము వాగలేమయ్యో, ఐదు గంటల టయాము వాగలేమయ్యో, ఎన్ని కొట్టినారయ్యా ఓ పోలీసయ్యా, ఎన్ని కొట్టినారయ్యా ఓ పోలీసయ్యా, మూడు గంటల టయాము ఉండలేమయ్యో, మూడు గంటల టయాము ఉండలేమయ్యో, అత్త మీది కోడండ్లకు వాసనొచ్చునా, వత్త మీది కోడండ్లకు వాసనొచ్చునా, వంగి జేవీల వత్తార సీసలేమయ్యో, వంగి జేవీల వత్తార సీసలేమయ్యో, అత్త మీది కోడండ్లకు వాసనొచ్చునా, వత్త మీది కోడండ్లకు వాసనొచ్చునా, మీది జేవీల మిఠాయి పొట్లమేమయ్యో, మీది జేవీల మిఠాయి పొట్లమేమయ్యో, అత్త మీది కోడండ్లకు వాసనొచ్చునా, వత్త మీది కోడండ్లకు వాసనొచ్చునా,
బాగుంది పాట. పోలీసు నీరజానా ఆమె?
జోడు చేతులతో బిందాలు గుంజలేమయ్యో, జోడు చేతులతో బిందాలు గుంజలేమయ్యో.
నువ్వు పాటలు పాడతాను మీ ఆయన తెలుసా?
ఎందుకు?
తెలుసా? మంచిగా పాడు అంటాడా ఎక్కడికన్నా పోతే? ఇప్పుడు ఇంటర్వ్యూకి చెప్పినా వస్తున్నాను.
వస్తున్నా అత్తమ్మ చెప్పింది అని చెప్పిన కానీ వాళ్ళు సాయమాలు వేసినాం మేము, దుర్గమాత నిలబెట్టుకున్నాం మేడం. వాళ్ళు పూజ మీద కూర్చుంటారు ఇక జర అయితే అని చెప్పలేదు. ఎందుకమ్మా ఏడికి ఏమొద్దులే అంట.
రేపు యూట్యూబ్లో వచ్చినాక ఏమంటాడు మరి?
ఏం
ఏమో ఏమో మంచిగా ఉన్నాయి కానీ పాటలు చూసి చాలా సంతోషపడతాడు.
చెయ్యి పట్టుకొని కొట్టే జటకా సేతడి గజులు బాయే, నలుగురై నడిసే దారిలోనే, నలుగురై పోయే దారిలోనే, ఇటువంటి కృష్ణయ్య ఈ చోటనున్నాడని నాకెరుక లేదు, నలుగురై నడిసే దారిలోనే, నలుగురై పోయే దారిలోనే, ఏమే గొల్లదన పోతావు ఎక్కడా క్రూచుండగరాదా, నిమ్మ చెట్టు చల్లన్ని నీడ, పొన్న చెట్టు తీయన్ని నీడ, ఇటువంటి కృష్ణయ్య ఈ చోటనున్నాడని నాకెరుక లేదు, పాడుబడ ఏ తోవనబోదు, పాడుబడ ఏ దారిన పోదు, ఫలాని చెట్టు కింద పలక ఎవరు లేరు పరుసుకోవే కొంగు, గోదావరి పోదని గోదావరి, మా దారిలో పోదని గోదావరి.
బా గట్టిగా పాటలు మాత్రం మస్తు పాడుతున్నావు నిజంగా. మీ అమ్మ పాడుతుందా ఇప్పటికీ?
పాడతా కానీ దమ్ము చాలదు మేడం.
దమ్ము చాలదు.
ఏ డెబ్బై ఏళ్ళకు ఉన్నట్టుంది, డెబ్బై ఐదు ఏళ్ళకు ఉంటుంటుంది.
డెబ్బై డెబ్బై ఐదు ఏళ్ళకి నిజంగా ఎన్ని పాటలు నేర్పించిందో మీ అమ్మ నీకు. మీ అమ్మేనా ఇంకా ఎవరైనా ఎవరికైనా?
మా అమ్మనే పాడుతుంది
మొత్తం ఎక్కడ అమ్మ? ఎక్కడ?
చిట్యాల.
చిట్యాల. మరి ఆమెను కూడా పట్టుకొస్తే అయిపోగా.
దమ్ము చాలుతుందా మేడం? పెద్ద మనిషి.
దమ్ముదా. మరి నువ్వు పాడుతుంటే మీ అమ్మ సంతోషించేదా? నా బిడ్డ నీ మాడినట్టే పాడుతుందని మురిసేదేమో. ఇంకా ఇంకా ఏం పాటలు వస్తాయి మరి?
ఇంకానా? ఎడ్లు వచ్చే దారిలోనే ఒడ్లు ఎండ పోసుకొని, ఎడ్లు వచ్చే దారిలోనే ఒడ్లు ఎండ పోసుకొని, ఎడ్లు వచ్చి ఒడ్లు బుకితే లోక నిందలు మనకే కృష్ణ, నన్ను మందాలించారాకురా గోపాల కృష్ణ, నన్ను వల్లరి జయ్యారాకురా. మేకలొచ్చే దారిలోనే నూకలెండ పోసుకొని, మేకలొచ్చే దారిలోనే నూకలెండ పోసుకొని, మేకలొచ్చి నూకలు బుకితే లోక నిందలు మనకే కృష్ణ, నన్ను మందాలించారాకురా గోపాల కృష్ణ, నన్ను వల్లరి జయ్యారాకురా. ఆవులొచ్చే దారిలోనే అనువులెండ పోసుకొని, ఆవులొచ్చే దారిలోనే అనువులెండ పోసుకొని, ఆవులొచ్చి అనువులు బుకితే లోక నిందలు మనకే కృష్ణ, నన్ను మందాలించారాకురా గోపాల కృష్ణ, నన్ను వల్లరి జయ్యారాకురా. ఆవుల లేగల ఎంట గట్టుక దంట దోలిన వటరా కృష్ణ, ఎంట దలిగిన వటరా. ఆవులు లేగలు కలిసన లేదని అంటగట్టినానమ్మా నేను దంట దోలలే తల్లి. శ్రీ బో శ్రీదేవతకై వండిన బోనము ఎలుబెట్టిన వటరా కృష్ణ, ఎంగిలి చేసిన వటరా. శ్రీదేవతకై వండిన బోనము ఎలుబెట్టినానమ్మా నేను ఎంగిలి చేయలే తల్లి. హలుమగలు రతికేలి సమాడగా తెల్ల ఇడిసిన వటరా కృష్ణ, పాములు ఇడిసిన వటరా. మెలుకయున్నదో మేలుక లేదని మెలుకొలిపినానమ్మా నేను లేపి చూసినను తల్లి.
శ్రీకృష్ణుడికి చిలిపి పనులకి అంతే లేదు, మీ చిలిపి పాటలకు కూడా అంత లేదు, అంత బాగా పాడుతున్నారు చిలిపి పాటలు. నేను భక్తి పాటలు ఏమైనా దేవుడి పాటలు వస్తాయంటే దేవుడి పాటలు రావు కానీ చిలిపి పాటలు అన్నారు. దేవుడి పాటలు కూడా దేవుడి పాటలలోనే చిలిపి పాటలు పాడేస్తున్నారు.
అవును
మీ ఆ, మీ జీవితం గురించి అంటే మీ ఆ, జీవితంలో పాటలు పాడాలని ఎప్పుడు అనుకున్నారు? అంటే పాడుతానని యూట్యూబ్ లో పాడాలని ఆశ బాగున్నదా మీకు ఎట్లా?
ఉంది కానీ భర్త ఒప్పుకోవాలిగా మేడం, ఉంటదని.
ఉమ్.
కానీ మనకుంటే కోరికలు చిల్లారవు కదా, మన జీవితం భర్త మీద ఆధారపడి ఉంటది కాబట్టి భర్త ఒప్పుకోవాలిగా మేడం.
అంతే. మీ మీ భర్తకి చాలా చాలా అంటే చాలా గౌరవిస్తున్నట్టుంది. ఎందుకంటే వచ్చిన కాంచి మా మా భర్త మాల వేసిండు, వెళ్ళాలి వెళ్ళాలి లేట్ అవుతుంది, పాట పాడాలని ఉంది, అక్కడ లేట్ అవుతుంది అని ఉంది. రెండు ఎటు ఆపుకోలేక మీరు టెన్షన్ లో కూర్చున్నారు. ఎట్లా మీ ఆయన మంచిగా చూసుకుంటాడా మరి?
మంచిగా చూసుకుంటా.
మంచిగా చూసుకుంటాడు. మరి మంచిగా చూసుకున్న ఆయన నేను పాట పాడతాను నన్ను పంపి అంటే పంపించడా?
ఇక పంపిస్తాడా మేడం తెలియదు కానీ ఇప్పుడు ఇదే ఫస్ట్ రోజు కదా, ఇంతకుముందు నేను ఏడ వాడలేదు. పాడతామంటే పనికి పోయిన కాడ పాడుకుంటాం కదా, కలువ పోతే పాడుకుంటాం.
పని ఉమ్. కలవ పోతే నువ్వే పాడతావా? ఉమ్.
పాడతా, నేనే పాడతా, మందిలో నేను పాడతా, ఆమె ఈమె నేను ఇద్దరే పాడతాం ఊళ్ళే.
మొత్తం అంతే. నిజే కృష్ణుని పాడినావు కదా, కృష్ణునిగా చిలిపి. ఇప్పుడు ఒకటి మంచిగా కొంచెం ఏమంటాం విన సొంపుగా ఉండే పాటలు ఒకటి పాడండి.
పాడనా? కస్తూరి కలువల్ల కృష్ణుడెదురాయో జువియాల, కృష్ణుడెదురాయో జువియాల, కృష్ణుని కిరిగింది గంగారెగముల్లో జువియాల, గంగారెగముల్లో జువియాల, ముల్దియే గొలదన ముల్లన్నదియే జువియాల, ముల్లన్నదియే జువియాల, ముల్దియా నేనొక్క ముష్టి గొల్లలమో జువియాల, ముష్టి గొల్లలమో జువియాల, పైదిరిగి కృష్ణయ్య పట్టే పైగొంగో జువియాల, పట్టే పైగొంగో జువియాల, విడివిడువు కృష్ణయ్య విధి న్యాయము కాదో జువియాల, విధి న్యాయము కాదో జువియాల, విడివిడువు కృష్ణయ్య విధి జయము కాదో జువియాల, విధి జయము కాదో జువియాల, కురసా కొంగులు బట్టి కూల గుంజిండో జువియాల, కూల గుంజిండో జువియాల, పైట కొంగులు బట్టి పాడ గుంజిండో జువియాల, పాడ గుంజిండో జువియాల, విడివిడువు కృష్ణయ్య విధి న్యాయము కాదో జువియాల, విధి న్యాయము కాదో జువియాల, నీ కొంగులు వీడ నీ మీద మనసే జువియాల, నీ మీద మనసే జువియాల, నా మీద మనసైతే మా పడికి రావో జువియాల, మా పడికి రావో జువియాల. మా పడికి నేనొస్తే అత్తెందున బోవే జువియాల, అత్తెందున బోవే జువియాల. మా పడికి నేనొస్తే మామెందున బోవే జువియాల, మామెందున బోవే జువియాల. మా మామ మందల్లా పలువిండా బోవో జువియాల, పలువిండా బోవో జువియాల. మా అత్త రేపెల్లే సల్లమ్మ బోవో జువియాల, సల్లమ్మ బోవో జువియాల.
మొత్తానికైతే నేను ఏం పాట పాడినా కృష్ణుని మాత్రం వదిలిపెట్టట్లేవు, అన్ని చిలిపి పాటలే కృష్ణుని కూడా. బాగున్నాయమ్మా నీ పాటలు, మంచిగానే నువ్వు పాడుతుంటే కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఎంత మంచిగా పాడుతున్నావు, ఏ పాట నవ్వుకుంటా హాయిగా పాడుతున్నావు. లోపల ఇంత భయం ఉంది కానీ మీదంగా మాత్రం నవ్వుకుంటా హాయిగా పాడుతున్నారు. అమ్మా ఇప్పుడు జీవితంలో అంటే నేను అడుగుతున్నాను, మీరు ఏ విధంగా అనుకోవద్దు, ఒక స్త్రీకి పిల్లలు ఉంటే అది చాలా సంతోషము, మనం ఎక్కడికైనా వెళ్తాం.
మేడం అనుకోను.
సో అలాంటిది మీరు పిల్లలు లేదన్నారు, సో మరి దానివల్ల ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు?